అందరికి నమస్కారము. రైతులకి అందరికి నమస్కారము. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సారీ బాస్, మా బ్యాంకులో సబ్సిడీనే లేదు.
చూడండి, నన్ను చూడండి. చూడు చూడండి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
అన్ని వీడియోలో చూడండి. మొత్తము ఆంధ్ర రైతులు, ప్రొఫెసరు అందరూ చూడాలా. అమర్నాథ్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు అమెరికా కాంచి, బెంగళూరు కాంచి, చిత్తూరు, తిరుపతి, వెల్లూరు, కర్ణాటక అందరూ చూడొచ్చు. రైతుల ప్రకారం నన్ను కెమెరాల్లో చూడొచ్చు. రైతులకి ఏమన్నా సమస్య ఉంటే నన్ను అడగండా. మందులు ఏం కొట్టాలనో చెప్తా. టమాటా చెట్టుకి, వంకాయ చెట్టుకి, బెండ చెట్టుకి చెత్త మందు కసువు అంతా చేయాలంటే నేను రైతులకి రైతులకి అందరికీ చెప్తా.
ఎంత మంచోడివి నాయనా, మమ్మల్ని వదిలేసి బాగరా.
మీరేం భయపడద్దండా, నేనున్నాను. యా మందు కొట్టాలా, యా మందు కొట్టకూడదు. ఆ కసువు సాయిలంటే చెట్లు పంటల్లో పొలాల ముందు కొడతా. నన్ను సీసీ కెమెరాల్లో కెమెరాల్లో చూడండి. అందరూ రైతులు అంత మొత్తం చూసి నన్ను అడగల ప్రాబ్లం చెప్పేస్తా.
నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం?
వాన పడతాను కాబట్టి ఇప్పుడు మందులు కొట్టే కయ్యాలో వాన పడితే మందు మందు వేస్ట్ అయిపోతుంది. వాన పోయిన తర్వాత దాన్ని కొట్టచ్చు. ఏమైనా పైరు అవుతుంది, పంట కానీ పైరు కానీ. ఇప్పుడు వానల కాలము వడ్లు కానీ మడి కానీ అంతా పూడుస్తుంది. నీళ్ళలో వాన పడుతుంది. రైతులు మీరందరూ నేను చెప్పినాను. కల్లుపల్లి గంగవరం మండలం, కల్లుపల్లి గంగవరం మండలం, కల్లుపల్లి డిస్ట్రిక్ట్.
మూడ్ ఖరాబ్ అవుతుంది, నాకు ఇంట్రెస్ట్ పోయింది లవడాల ప్రోగ్రామ్.
ఎవరు నువ్వు? ఎలా ఉన్నా?
ఎల్ సోమశేఖర్ నాయుడు. నన్ను సి కెమెరాల్లో చూడండి అమ్మ. అందరి అందరూ నన్ను నమస్కారం అందరికీ.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అందరూ వడ్లు మడి కోసేవాళ్ళు కోసాను మొత్తం కంప్లీట్గా. లేకపోతే రేపు వాన పూర్తి అయిపోతుంది. మొలకలు మొలకలు వచ్చేసి చాలా సాట్లు పెడతారు మీరు. చాలా సాట్లు అంటే ఆ కొసుకుపోతుంది, వడ్లు లేవు, ఏమి లేవు. మీరంతా రైతులు నన్ను ఇచ్చి కెమెరాలు చూసుకొని మాట్లాడాల. అందరికీ నమస్కారం చేస్తా.
నీ అంతు.
చూస్తాను నిన్ను, నీ అంత చూస్తాను అసలు.
టమాటాలు ఈ వాన పూడుస్తాయి. ముందుగా ఈయనకి నాటిండోళ్ళు ముందుకు నాటిండోళ్ళు బిర్బిన్న కోసేసి మార్కెట్కి వేసుకోవడం అమ్మకుండా దానిపైన మీ ఇష్టం. నేను చెప్పే చెప్పే విశ్వాసాలు చెప్పచ్చు.
What hell is going on here? What do you think of this?
దోసకాయలురా కోతులు, దోసకాయలు, వంకాయ కానీ, బెండకాయ కానీ, కాకరకాయ కానీ, కోసుపు కానీ, కాలీఫ్లవర్ కానీ అన్నీ కొట్టి క్లీన్గా వానకి చెడకుండా మొత్తం మార్కెట్కి వేసుకొని అమ్మకుండా. లేకపోతే అది వేస్ట్, చాలా వేస్ట్, ఖర్చు చాలా వేస్ట్. కూలోళ్ళు కూలోళ్ళు ఖర్చు రాదు, మనం చేసిన కష్టము రాదు, మనము చెడిపోయేది, కూలోళ్ళు నష్టం పోయేది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చెత్త మందు కొట్టేకంటే వానకు ముందు కొట్టేయండా.
I love this guy.
చెత్త మందు పంట రావాలంటే బాగా చెత్త మందు కొట్టుకోండా, బాగా నీట్గా చేసుకోండా. వానకి గొడుగులు తెచ్చి తార్పాల పట్ట అన్నీ వేసి కుచ్చెలు కుచ్చెలుగా కట్టేస్తే ఆ కాయ కానీ, దోసకాయ కానీ, టమాటా కానీ, వంకాయ కానీ ఏమి చెడు.
హాస్యం సరదాగా ఉన్నారు సార్.
బెండకాయకి ఎట్లా కడతారో ఏమో తెలీదు. ఆ మార్కెట్లో ఆ మార్కెట్లో నన్ను నమస్కారం చేస్తారు ఓకేఆర్ గారు. నన్ను తెలుసు కాబట్టి ఈ రైతుల పరచ్చు అందరూ నమస్కారం చేస్తారు అందరికీ.
మీరేం యాక్షన్ తీసుకోరే?
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకో.
దోసకాయలకి కవర్ కట్టుకోకుండా, కవర్ కట్టకపోతే మొత్తము చెడిపోతుంది.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో.
ఊజలు కొరికేస్తాయి, కవర్ ఊజలు కొరికేస్తాయి. ఆ పులుగు పులుగు పూసా ఉంటే అవి తినేస్తాయి, ఊజలు పెట్టిపోతాయి లోపల. మొత్తం కవర్లు కట్టి బాగుంటాయి. ఎంత ఫ్రెష్గా కడితే కవర్లు అంత ఫ్రెష్గా ఉంటాయి. ఒకటి కావాలంటే అందుకే డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఈ క్షణంలో నేను నాకన్నా ఎక్కువ ఎవరినైనా నమ్ముతానంటే అది వీటినిరా.
మీరు ఏ ప్రాబ్లం లేకపోయినా నాకు డౌట్ ఉంటే ఫోన్ చేయండి నాకు. అందరికీ నమస్కారం పెడతా. వెంకటరమణ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద, అంజనాయుడు గోవింద గోవింద,
అది ఆంజి నాయుడు కాదురా, ఆంజనేయుడు.
వెంకటరమణ ఈశ్వర్ గోవింద గోవింద, వెంకటరమణ వెంకటరమణ గోవింద.
భజన ప్రతిదానికి భజన.
లాస్ట్లో నీ వాసరం నాటకం ఆట పెడతా. అందరూ నన్ను రైతులు చూసి మా అపోగం మా మా గ్రామస్థంలో కల్పల్ గ్రామస్థంలో ఎవరైనా ఈ నాటకాలు ఆడేవాళ్ళు కొత్తగా చేర్చుకోవచ్చు.
రాజు రాజు వచ్చాను, దుర్యోధన మహారాజు సభకు వచ్చాను. కొలువు కోటములు కొలువు చే కొలువు కొలువు శృంగారామయ్యన్నాడు దుర్యోధను. రాజు రాజు వచ్చాను, దుర్యోధన మహారాజు సభకు వచ్చాను. దండము అన్నయ్య దండము నీకు ధర్మరాజా అన్నయ్య దండము పెట్టిన దండము పెట్టిన అండ చరితములో పండిత భూషణ దండము.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా sir.
We less my sky. Good morning.
పెట్ట నా కొడక.